Pawan కళ్యాణ్ గత కొద్ది రోజులుగా రాజకీయ వ్యవహారాలకు సంబంధించి కాస్తంత సైలెంట్గా ఉన్నారు. ఆవిర్భావ దినోత్సవం తర్వాత కూడా నిన్న ఆ ఎమ్మెల్యేలు గేమ్స్ ఆడిన ఆ కార్యక్రమం ఓకే, అప్పుడైతే కాస్తంత నవ్వులు పువ్వులు పూయించారు. కానీ ఎక్కడా రాజకీయంగా ఇంతకుముందు చూపించిన ఆ యాక్టివిటీ లేదంటే ఆ జోషు ఈ మధ్యనైతే కనిపించట్లేదు. కారణం ఏంటి అనేది ఇటు టీడీపీ నేతలకు కూడా అర్థం కావట్లేని పరిస్థితి. ఎందుకంటే అంతకు ముందు వరకు రేషన్ బియ్యం వ్యవహారాన్ని కానీ, లేదంటే కాకినాడలో ఆ షిప్ సీజ్ the ship వ్యవహారానికి సంబంధించి కానీ అప్పుడు చాలా అగ్రెసివ్గా వెళ్ళారు. తర్వాత ఆ పంచాయతీరాజ్ వ్యవస్థకు సంబంధించి, అటవీ శాఖకు సంబంధించి చాలా కీలక నిర్ణయాలే చాలా వేగంగా తీసుకున్నారు. తర్వాత ఏమైందో ఏంటో అనేది అంతు చిక్కట్లేదు. లేదంటే ఆ మధ్యన అసెంబ్లీ సమావేశాల్లో అయ్యన్న పాత్రుడు ఒక పాయింట్ రేజ్ చేశారు, ఆ మొక్కలు పెంచండి, మొక్కలు వేయించండి, ఇలాగ కొన్ని సలహాలు అయితే ఇచ్చారు. చేయడానికి అభ్యంతరం ఏమీ లేవు, కానీ నిధులు లేవు, డబ్బులు రావట్లేదు, రాష్ట్రం అంతా అప్పుల పాలు అయిపోయింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసేసారు కాబట్టి అప్పులు అవి తీర్చుకునే పనిలోనే ప్రభుత్వం, అందుకని నేను ప్రభుత్వాన్ని కూడా అడగలేకపోతున్నాను అంటూ మాట్లాడిన సందర్భం. ఆ తర్వాత కూడా ఇంకా పెద్దగా యాక్టివిటీస్ ఏమీ లేవు పొలిటికల్గా. అలాగే ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో కూడా ఆయన వెర్షన్ అంతా ఆయన కష్టపడ్డాను, ఎలా పైకి వచ్చాను ఇవి చెప్పారు తప్ప ఎక్కడ టీడీపీ గురించి కానీ, లేదంటే Lokesh గారి గురించి కానీ, Chandrababu గారి గురించి కానీ పెద్దగా ప్రస్తావన కూడా ఏమీ చేయలేదు. ఒక రకంగా పెద్దగా ఏంటి అంతా ఆయన వెర్షనే చెప్పారు. పైగా ఆ వేదిక మీద చెప్పాల్సిన అవసరం లేదు అనేది కూడా. కాకపోతే దీని వెనక ఆంతర్యం ఏంటి? ప్రస్తుతం నాగబాబు ఎమ్మెల్సీ అయితే ఏకగ్రీవంగా ఎన్నిక అయిపోయారు, కానీ ఆయనకి మంత్రి పదవి ఎప్పుడు ఇస్తారు అనే దానికి సంబంధించి కూడా ఇంకా క్లారిటీ ఇవ్వట్లేదు టీడీపీ అధిష్టానం. ఎందుకంటే ఇప్పుడు మంత్రి పదవి ఎవరు ఇవ్వాలి? టీడీపీ కూటమే ఇవ్వాలి, టీడీపీ అధిష్టానమే ఇవ్వాలి, Chandrababu గారే ఇవ్వాలి. లేదు లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ చేస్తారా అనే ఆలోచన కూడా వస్తుంది. బీసీకి సంబంధించిన నాయకుడికి ఇవ్వాలనే డిమాండ్ కూడా పెరుగుతుంది. ఏది ఏమైనా ఇప్పుడు టీడీపీ అలర్ట్ అవ్వాల్సిన సందర్భం. Janasena అధినేత Pawan కళ్యాణ్ అలాగని చెప్పి పెద్దగా భారీ డెసిషన్ అయితే ఎప్పట్లో ఏమి ఉండదు. ఖచ్చితంగా మరొక ఈ 4 ఏళ్ల పాటు కూటమిలో కలిసే ఉంటారు, కలిసే వెళ్తారు. కాకపోతే కాస్తంత సైలెంట్గానే ఉంటారా? ఇక ఎలాంటి వ్యూహాలు ఉండవా? ఇంతకుముందు మొదట్లో చూసిన యాక్టివిటీ ఫస్ట్ మొదట 4-5 నెలల్లో ఆయన ఎంత ఆవేశంగా, ఎంత అగ్రెసివ్గా పరిపాలనకు సంబంధించి దృష్టి పెట్టారో ఆ అగ్రెసివ్నెస్ అయితే ఇప్పుడు కనిపించట్లేదు. ఇక మౌనమే మోగ భాష అన్నట్టుగా ముందుకు వెళ్తారా Pawan కళ్యాణ్? చూడాలి.